Praise lord. దేవుని నామానికి వందనాలు. మీ అందరికీ నా వందనాలండి. ప్రభు మనకి ఈరోజు ఇస్తున్న వాగ్దానం కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన పద్దెనిమిదో చరణము. నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును. Praise lord. ఈరోజు ప్రభు వారు మనతో చెప్తున్న మాట ఏంటంటే, ఎవరైతే నలిగిన మనసు గలవారు ఉన్నారో వాళ్ళని ఆయన రక్షిస్తాడంట. ఎవరు ఈ మనసు నలిగిన వారుగా ఉన్నారు అని అంటే, చాలామంది జీవితంలో చాలామంది చాలా బాధ అనుభవిస్తూ ఉన్నారు. ఎలా అంటే, వాళ్ళని బట్టి నేను నా మనసు చాలా కదిలించబడింది. నా మనసు చాలా కదిలించబడమే కాకుండా నా మనసు విరసి చెందిందని చాలామంది ఈ రోజుల్లో చెప్పగా లేకుండా లేరు. ఎందుకంటే చాలామంది మేలు చేయడానికి క్రైస్తవులే కదా మేలు చే చేయడం, లేదా స్నేహితులే కదా అని మేలు చేయడం, మేలు చేసిన తర్వాత మేలు పొందుకున్న వ్యక్తులు తిరిగి సహాయాన్ని వా ఎవరైతే పొందుకున్నారో పొందుకున్న సహాయానికి కృతజ్ఞతగా ఇవ్వకుండా వాళ్ళని చాలామంది ఇబ్బంది పెట్టిన వాళ్ళు లేకపోలేదు. వాళ్ళని దేవుడు చూస్తున్నారంట. ఎవరైతే నీ సహాయం తీసుకొని నిన్నే ఇబ్బందులు పెడుతున్నారో వాళ్ళని చూస్తున్నాడు. వాళ్ళని చూడడమే కాకుండా దేవుడు వాళ్ళ నుంచి నిన్ను రక్షించి నీకు జవాబిచ్చి దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యం చేయును గాక. ఆమేన్. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ప్రార్థన. ప్రేమగల తండ్రి, ఘనమైన దేవ, కృపమయ దయగలిగిన రాజా, నీ వందనాలు స్తోత్రాలు దేవా. ఈరోజు ప్రభా నలిగిన మనసు గల వారిని ప్రభా మీరు రక్షణ కలిగిస్తారని చెప్పారు ప్రభా. అవును దేవా, సహాయాన్ని పొందుకొని సరైన రీతిలో సహాయాన్ని అయా తిరిగి ఇవ్వకుండా ఇష్టం వచ్చినట్టుగా ప్రభా మాట్లాడడం, ఇష్టం వచ్చినట్లు ప్రభా చేయడం వల్ల ప్రభా ఎంతో మంది ప్రభా నలిగిపోతున్నారు ప్రభా, ఎంతో మంది కృంగిపోతున్నారు, ఎంతో మంది ప్రభా అయా కుటుంబంలో అసమాధాన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు ప్రభా. నువ్వు రక్షించి ఆ కుటుంబాల్ని నిలబెట్టగల సమర్థుడైన దేవుడు నీ వైపు చూస్తున్నాను దేవా. ఎవరైతే ప్రభా అయా ఈ కా ఈ కాడి కింద ప్రభా నలుగుతున్నారో ప్రభా, ప్రతి ఒక్కరిని ప్రభా మీరు లేవనెత్తి జవాబు దయచేసి వాళ్ళని ఉన్నత స్థాయిలోకి తీసుకెళ్తున్నందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రం పొందుకుని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.